కేంద్ర ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చిన పిలుపు మేరకు తెలంగాణలో రైతు వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్న కేంద్ర ప్రభుత్వం మరి నరేంద్ర మోడీ గారికి వ్యతిరేకంగా ఈరోజు చావుడప్పు జమ్మికుంట పట్టణంలో చావుడప్పు మోగించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఏదైతే రైతాంగం పట్ల ఎన్ని ఆశలు పెట్టుకొని ముఖ్యమంత్రి రైతులను మంచిగా ఆదుకోవాలి, ముఖ్యమంత్రి ఇన్ని పథకాలు పెట్టి రైతాంగానికి భరోసా కల్పించడానికి ముఖ్యమంత్రి చేపట్టిన కార్యక్రమాలను మరి కేంద్ర ప్రభుత్వం గండికొట్టి కేంద్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడుతూ నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఒక పక్క వ్యవసాయమే వద్దు అని మొన్ననే అక్కడ ఉత్తరప్రదేశ్లో అజయ్ మిశ్రా సెంట్రల్ మినిస్టర్ గారు కొడుకు రైతులు ధర్నా చేస్తుంటే కారు మీద తొక్కించి, కారుతో తొక్కించి నలుగురు దుర్మరణం పాలైన రైతులను మళ్ళీ కాల్చి దాని తుపాకులతో కాల్చిండ్రు రైతుల మీద. మరి ఆ కేంద్ర మంత్రి కొడుకు ఆ కేంద్ర మంత్రిని బర్తరఫ్ చేయడానికి కూడా ముఖ్యమంత్రి గారు ఆ కేంద్ర ప్రభుత్వం పైన నిన్నంచెల్లి మాకు పిలిపివ్వడం జరిగింది. గ్రామ గ్రామాన నరేంద్ర మోడీ గారి వ్యతిరేకంగా, కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకంగా డప్పు చావు దాని మీద డప్పు మోత తెలంగాణ ప్రతి గ్రామంలో ఆ కార్యక్రమం బాగా హుజూరాబాద్ నియోజకవర్గంలో జమ్మికుంట పట్టణంలో చావు డప్పు మోగించడం జరిగింది. ముఖ్యంగా రైతాంగం ఈ యాసంగి వడ్లు పండిస్తే కొనమని కేంద్రం స్పష్టంగా చెప్పడం పట్ల రైతాంగం అంతా కోపం మీద తెలంగాణ రైతాంగం అంతా ముఖ్యమంత్రి గారు వారికి అండగా ఉండి మరి ఒకటే సూచన చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు, ఈ యాసంగిలో మరి దొడ్డు వడ్లు కానీ 1000 పదులు కానీ వేసుకోవద్దని చెప్పింది కాబట్టి మరి యాసంగిలో రైతులు కూడా కొంచెం పంట మార్పిడి చేసుకొని సన్నాలు పెట్టుకొని మరి ఆ సన్న రకాల వడ్లను పండించుకుంటే ఏ ఇబ్బంది ఉండకుండా అట్లనే కందులు కానీ పెసర్లు కానీ మరి పత్తి పంటలు కానీ మక్క పంటలు కానీ సంవత్సరం పాటు అక్కడ ఢిల్లీ చుట్టూ రైతులంతా విజయం సాధించిన వాళ్ళ జాతికి క్షమాపణ చెప్పింది కాబట్టి తెలంగాణ ప్రజలకు, తెలంగాణ రైతాంగాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం తరఫున మరి నరేంద్ర మోడీ కూడా క్షమాపణ చెప్పి వడ్లు యాసంగిలో పండించిన ప్రతి గింజ కొనాలని డిమాండ్ చేస్తున్నాం ఈ కంచెలి. మరి ముఖ్యంగా ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల పట్ల దేశవ్యాప్తంగా ఉన్న మొత్తం ప్రైవేటీకరణ చేస్తుండ్రు. ఒక పక్క నరేంద్ర మోడీ, అమిత్ షా, ఒక పక్క టాటా వాళ్ళు, టాటా కాకుండా వీళ్ళకు అదానీ గ్రూపులకు, అంబానీ గ్రూపులకు ప్రైవేటీకరణ దేశమంతా రైల్వేస్, ఒక బిఎస్ఎన్ఎల్ కానీ మొత్తం వెబ్సైట్ గోదాములు కానీ మొత్తం ప్రైవేటీకరణ చేసి రైతాంగం పట్ల మొత్తం మనం నడ్డి విరిచే కార్యక్రమం చేస్తుంది. కాబట్టి ముఖ్యమంత్రి పిలుపు మేరకు ఈరోజు విజయవంతంగా జమ్మికుంట పట్టణంలో చేయడం జరిగింది. దేశ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది కాబట్టి మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం తక్షణమే మా ఇవన్నిటిని యాసంగిలో కొంటామని వాళ్ళు జాతికి క్షమాపణ రైతాంగానికి చెప్పి చేయాలని డిమాండ్ చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ రైతాంగం పట్ల ఇక్కడ ఉన్న రైతులు మరి యాసంగి ఇవన్నీ చేసుకున్న మిల్లర్స్ కూడా, ఈ మిల్లర్స్ కూడా వాళ్ళ పాత 15 సంవత్సరాల నుంచి వాళ్ళ మిల్లులు ఆడించుకుంటామని మాడిఫికేషన్ యాంత్రిక మార్పు కూడా చేసుకుంటలేరు. సీఎంఆర్ఎఫ్ వడ్ల మీద ప్రభుత్వం ఇచ్చే పైసల మీద పెట్టుబడి లేకుండా వ్యాపారులు చేసుకుంటున్నారు రైస్ మిల్లర్లు తప్ప. మరి అక్కడ ఉన్న రైతులకు ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని వాళ్ళ మిల్లులు కూడా సన్నబడ్లు నూకలు కాకుండా ఉండే యాంత్రిక యంత్రాలను కూడా సమకూర్చుకోవాలి. మరి ముఖ్యమంత్రి గారు డిమాండ్ మేరకు కేంద్ర ప్రభుత్వం ఈ రైస్ మిల్లర్లకు కూడా 300-400 కోట్లు సబ్సిడీ యంత్రాలకు ఇవ్వాల్సిందిగా ఇక్కడ ఉన్న జిల్లాకు చెందిన మన పార్లమెంట్ మెంబరు బీజేపీ ఎంపీ గారిని డిమాండ్ చేస్తున్నారు.